Friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా మనకు అయితే వచ్చింది. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ అనేది విత్ ప్రూఫ్ ద్వారా మన వీడియోలో అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ మీరు నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే, త్వరలో కొత్త రేషన్ కార్డులపై కీలక నిర్ణయం. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల అంశంపై రానున్న కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కొత్త కార్డులకు మీ సేవ ద్వారా దరఖాస్తులు స్వీకరించడము, ఇదివరకే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల్ని చేర్చే విషయంపై చర్చించి ఓ నిర్ణయానికి రానున్నట్లు తెలుస్తుంది. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన కార్యక్రమంలో భారీగా విజ్ఞప్తులు వచ్చిన నేపథ్యంలో వీలైనంత త్వరగా దీనిపై నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకోబోయే వాళ్లకు, అలాగే రేషన్ కార్డులో సవరింపులకు సంబంధించి క్యాబినెట్లో అయితే మనకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. సో దీని కారణంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళకు సంబంధించి ఆల్రెడీ అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు కార్డ్స్ అనేది ఇష్యూ చేయడం ద్వారా, సో దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం త్వరలో ఒక నిర్ణయం అయితే క్యాబినెట్ ద్వారా తీసుకోబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ విత్ ప్రూఫ్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. విత్ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం నుండి విడుదలైనటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.